శ్రీరంగపురంలో నివసించే వనజమ్మ మహా తిండిపోతు. తన తిండిపోతుతనం గురించి ఆ నోటా ఈ నోటా పాకుతూ క్రమంగా ఊరంతా తెలిసిపోయింది. ఒకరోజు వనజమ్మ కోడలు సరళ కూరగాయల కోసం బజారుకు వెళ్ళింది. వెళ్ళేదారిలో ఇద్దరు అమ్మలక్కలు సరళని చూస్తూ
అదిగో వదినా, అటు చూడు, ఆ అమ్మాయే మన తిండిబోతు వనజమ్మ కొత్త కోడలు. చూడటానికి బాగానే ఉంది వదినా, బాగా అమాయకంగా కూడా కనిపిస్తుంది. ఆ వనజమ్మ నోటి ముందు నిలబడుతుందంటావా?
అని నవ్వుకుంటున్నారు. వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు సరళ చెవిన పడ్డాయి. తన అత్తగారిని అలా హేళన చేసి మాట్లాడడం సరళకు అస్సలు నచ్చలేదు. వీళ్ళకి పని పాట ఏమీ లేదనుకుంటా, మా అత్తగారిని ఆడిపోసుకుంటున్నారు. ఒళ్ళు మండిపోతోంది వీళ్ల మాటలకి. కానీ ఇప్పుడు గొడవ పెట్టుకోవడం మంచిది కాదులే అనుకొని తన దారిన తను వెళ్ళిపోయింది. అలా అనుకుంటూ సరళ మార్కెట్కు చేరుకుంది. అక్కడ మార్కెట్ అంతా చూసింది. ఒకచోట కూరగాయలు ఫ్రెష్గా కనిపించడంతో అక్కడకు వెళ్ళింది. ఆ షాప్ వాడు తెలిసినవాడు కావడంతో
ఆ, రండమ్మా, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి, ఏమివ్వమంటారు?
అని అడిగాడు. వీరయ్య, రెండు కిలోల టమాటాలు, ఒక సొరకాయ, ఒక కిలో దోసకాయలు ఇవ్వు. ఆ అలాగే పచ్చిమిర్చి పావు కిలో కూడా ఇవ్వు
ఏంటి చిన్నమ్మగారు, మీలాంటి వారు కూడా కేజీ పావు కేజీ అని తక్కువ తక్కువ తీసుకుంటే మాలాంటి వాళ్ళం ఎలా బ్రతుకుతామమ్మా? ఏ పెద్దమ్మగారు ఊళ్ళో లేరా?
అని అడిగాడు. ఆ మాట విన్న సరళకి వాడి మాటల్లోని వెటకారం అర్థమైంది. వాడిని అలాగే వదిలేస్తే ఇలా తన అత్తగారిని అనడం అలవాటు అవుతుందని, అత్తయ్య గారు ఊళ్ళోనే ఉన్నారు వీరయ్యా, ఇవాళ భోజనానికి మీ ఆవిడ పిలిచింది, అందుకే అటు వెళతానన్నారు. ఎంతైనా కూరగాయల వాళ్ళింట్లో ఎక్కువ వెరైటీలు కావలసినంత ఉంటాయి కదా, అందుకే కడుపు నిండా తినేసి సాయంత్రం వరకు ఉండి వస్తానని వెళ్ళారు. ఆ మాట విన్న వ్యాపారి గుండెల్లో రాయి పడినట్టయింది. వనజమ్మ తిండి సంగతి అతనికి బాగా తెలుసు
అమ్మో, నిజంగానే ఆ వనజమ్మ మా ఇంటికి భోజనానికి వెళ్ళిందంటే నాకు ఒకరోజు వ్యాపారం సగం నష్టం వస్తుంది. అసలే వీధి వీధి తిరుగుతూ సైకిల్ మీద అమ్ముకునే నేను ఈరోజు ఇలా దుకాణం పెట్టుకున్నానంటే ఆవిడ తిండి వలనే కదా.
అని అనుకున్నాడు. వ్యాపారి ముఖంలో కంగారు బెదురు చూసిన సరళ తనలో తానే నవ్వుకుంటూ, ఇప్పుడు తెలుస్తుంది వెటకారం అంటే ఏమిటో అని అనుకుంది మనసులో. అలా కూరలు తన సంచిలో వేయించుకుని అతనికి డబ్బులిస్తుంటే మాడిపోయిన మొహంతో అతను చిల్లర ఇవ్వగా సరళ ఆ డబ్బు తీసుకుంటూ, బెంగపడకులే, మా అత్తగారు నిజంగా మీ ఇంటికి వెళ్ళలేదు, నీలాగే నేను సరదాకే అన్నాను అని చెప్పింది. వ్యాపారి తన తొందరపాటు తెలుసుకుని,
క్షమించండి అమ్మా, ఇంకెప్పుడు ఇలాంటి జోకులు వేయను.
ఇంటికి వచ్చి వంట చేస్తున్న సరళకి బజారులో అమ్మలక్కల ఎగతాళి మాటలు, కూరగాయల వాడి జోక్స్ విషయము గుర్తుకు వచ్చింది. అత్తగారి తిండి పిచ్చి సంగతి ఊరంతా తెలిసిపోయింది. అందుకే అందరూ ఆమెని తక్కువ చేసి మాట్లాడుతున్నారు. ఎలాగైనా ఆమెతో ఈ తిండి పిచ్చి మాన్పించాలి, లేదంటే అత్తగారి పరువు ఈ ఇంటి పరువు రెండూ పోతాయి అని అనుకుంది. అత్తగారితో తిండి పిచ్చి మాన్పించడానికి ఏం చేస్తే బాగుంటుందా అని బాగా ఆలోచించింది. ఒక మెరికలాంటి ఆలోచన తట్టింది. అంతే, వెంటనే ఆలస్యం చేయకుండా తన ఫోన్ తీసుకొని పక్కూర్లో ఉండే తన ఫ్రెండ్ కుసుమకు ఫోన్ చేసింది. కుసుమ, నువ్వు నాకొక చిన్న సహాయం చేసి పెట్టాలే. పాపం మా అత్తగారి తిండి పిచ్చి వల్ల ఊరందరూ ఆమెను హేళనగా చూస్తున్నారు. ఆమెతో ఆ తిండి పిచ్చి మాన్పించే ప్లాన్ ఒకటి ఉంది నా దగ్గర అని చెప్పి తన ప్లాన్ ఏంటో కుసుమకు చెప్పింది. ఆ మరుసటి రోజు సరళ ఇంట్లో లేని సమయంలో ఓ సోది చెప్పే ఆవిడ వనజమ్మ ఇంటి ముందుకి వచ్చింది.
సోది చెబుతానమ్మ సోది, జరిగింది చెబుతాను, జరగంది చెబుతాను, మీ కష్టాలు తీరిపోయి దారి చెబుతాను తల్లే
అని అనడంతో వనజమ్మ బయటకు వచ్చి,
ఓ సోదమ్మి, అలా వెళ్ళమ్మా, మాకు నీ సోదక్కర్లేదు. నువ్వు చెబితే తీరిపోవడానికి మాకే కష్టాలు లేవు. బొంకకూడదే తల్లే, కొండ తల్లి బిడ్డలం, నీ కష్టం నాకు తెలీదా? నీ తిండిపోతుతనంతో ఇంటా బయట ఎన్ని కష్టాలు వస్తున్నాయో నాకు ఎరకే తల్లే. పూజలు పేరంటాలకు కూడా ఎవరూ పిలవటం లేదు కదే తల్లే, ఇది కష్టం కాదా
అనడంతో వనజమ్మ ఉలిక్కిపడింది.
అమ్మో, ఈ సోదమ్మి నిజంగానే శక్తిమంతురాల్లా ఉంది. లేదంటే మా ఇంటి విషయం నా విషయం ఎలా చెప్పేస్తుంది? ఇదిగో ఇలారా సోదమ్మి, నువ్వన్నట్టు నా తిండి వల్ల మాకు చాలా అవమానాలు కష్టాలు వచ్చాయి. అది పోయే మార్గం చెప్పి పుణ్యం కట్టుకోమ్మా. చెబుతాను తల్లే, ఇంట్లో నీ కోడలు కూన లేదు కదా తల్లే. లేదమ్మీ, బజార్కెళ్ళింది. సరే, నేను చెప్పేది జాగ్రత్తగా ఇనుకోవే తల్లే. నీ కోడలికి తెలియకుండా చింతరెమ్మలు తీసుకొచ్చి ఇంట్లో ఎవరికంటా పడకుండా మూడు కోట్ల చింతాకులు తెంపుతూ శ్రద్ధగా లెక్కపెట్టి ఆ తెంపిన ఆకులతో పచ్చడి చేసుకుని రోజులో ఒక పూట భోజనం చెయ్యి. ఇలా మూడు వారాలు చేసినాక నిన్ను పట్టిన ఆ తిండి దయ్యం వదిలిపోతది తల్లే. ముక్కోటి దేవతల ఆశీస్సులు నీకు కలిగి మంచి ఆరోగ్యం ఐశ్వర్యం కలుగుతాయ తల్లే. నా మాట ఇనుకోవే తల్లే.
వనజమ్మ ఆ సోదమ్మ చెబుతున్న మాటలు శ్రద్ధగా విని,
నిజంగానా అమ్మి, ఇలా చేస్తే నా బాధంతా పోతుందా?
అమ్మ తల్లి అబద్ధం చెప్పదే తల్లే, కానీ ఒక్క మాట తల్లే, ఈ పద్ధతి చేసేటప్పుడు నీ కోడలు పెట్టింది తినాలి, పెట్టినంత తినాలి, ఎవరికంటా పడకుండా నీ పని నువ్వు చేసుకోవాలి. ఎవరికంటనైనా పడిందంటే మళ్ళీ మొదటి నుండి మొదలు పెట్టాలి, గుర్తుపెట్టుకోవే తల్లే.
అది విన్న వనజమ్మ సరేనంటూ ఇంట్లో నుండి ఒక చాటెడు బియ్యం తీసుకువచ్చి సోదమ్మకు ఇచ్చి పంపించింది. మధ్యాహ్నం భోజనం వేళకి సరళ పెట్టిన భోజనం తినేసి ఇంట్లో ఎవ్వరికీ కనపడకుండా తెచ్చుకున్న చింతరొట్టెను శ్రద్ధగా తెంపుతూ లెక్క పెడుతూ కూర్చుంది వనజమ్మ. అత్తగారు ఏ పని లేకుండా ఖాళీగా ఉంటున్నందుకే అస్తమానం తిండి మీద యావ వస్తుందని ఊహించిన సరళ తన ఫ్రెండ్ సహాయంతో అత్తగారికి ఒక పని అప్పచెప్పింది. అత్తగారు ఆ పనిలో బిజీగా ఉంటే తను చక్కగా ఇల్లు వాకిలి చక్కబెట్టుకుంటూ అత్తగారి తాపత్రయాన్ని చూసి నవ్వుకుంటోంది. తనకి ఇంత సహాయం చేసిన కుసుమకు ఫోన్ చేసి ధన్యవాదాలు చెప్పింది సరళ. Thanks ఎందుకే, మీ అత్తగారి లోపాన్ని చూసి నువ్వు వేరు కాపురం పెట్టకుండా ఆమెలో లోపాన్ని సరిచేయాలనుకున్నావు, అందుకే నేను హెల్ప్ చేశాను. బంధాలు బంధుత్వాలలో ఉన్న లోటుపాట్లను ఎత్తి చూపకుండా తెలివితో ఆ లోటును సరిచేస్తే కుటుంబాలు బాగుంటాయి, సమాజము బాగుంటుంది. అందుకే నేను హెల్ప్ చేశాను అని చెప్పింది కుసుమ. ఆగండి ఆగండి, అప్పుడే అయిపోలేదు. మా కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.